హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, Psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ DSCకి సంబంధించి VIDYA DRUKPADHAALU syllabus అనాలిసిస్ను చేయబోతున్నాం. మరి చాలామంది ఈ సబ్జెక్ట్ మనకు వచ్చేసి హెచ్జిటి వారికి వచ్చేసి 4 మార్కులు, అదే స్కూల్ అసిస్టెంట్ వారికి వచ్చేసి 5 మార్కులు, పీఈటీ తీసుకున్నా హెచ్పిటి తీసుకున్నా మరి ఎవరికైనా సరే ఇవన్నీ కూడా 5 మార్కులు అనేటువంటిది ఉండడం జరిగింది. మరి ఈ సబ్జెక్ట్ అనేటువంటిది ఎక్కువ సమాచారంతో కూడుకున్నది. మరి మీరు ముందుగా గమనించాలి, మీరు ఈ టైం తక్కువ ఉందని ఏదో ఒకటి చదివి ఏదో ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా విని షార్ట్కట్ మోడల్లో కనుక చదివితే మళ్ళీ మొదటికే వచ్చి పడతారు. కాబట్టి డెప్త్గా చదవాలి, ఖచ్చితంగా దీనికి టైం కేటాయించాలి. అన్ని సబ్జెక్టులు సమాన ప్రాధాన్యత అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దీనికి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏముంటాయి, దీన్ని ఏం ఫాలో కావాలి, మరి ఏ పుస్తకాల సమాచారం ఉంటుంది, మరి మీరు ఏం చదువుతున్నారు, ఏం వింటున్నారు, ఎలా గుర్తుపెట్టుకుంటున్నారు అనే అంశాన్ని మీరు బేరీజు వేసుకొని తదుపరి చర్యలు తీసుకోండి. మళ్ళీ జాబులు పోగొట్టుకోకండి దయచేసి. మరి మీకు తెలుసు విద్యా దృక్పథాలకు సంబంధించి సెక్షన్ 1 అందరికి కూడా సేమ్ సిలబస్ అండి, సిలబస్లో మార్పు లేదు. విద్య యొక్క చరిత్ర మొదటి టాపిక్, భారతదేశంలో విద్య, విద్య యొక్క అర్థము మరియు నిర్వచనాలు. విద్య యొక్క అర్థం అంటే ఏమిటి, విద్య అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, అవన్నీ మనకు తెలుసు. అందరూ కూడా స్టార్టింగ్ కాబట్టి బాగా చదువుతారు. కానీ నిర్వచనాలు 54 ఉన్నాయి. మరి ఆ 54 చదువుతున్నారా? ఒక 20 చదువుతారు, 30 చదువుతారు. కానీ మన అదృష్టవంతులం కాదు కాబట్టి 31వది, మిగతా 20 మీరు చదవంది వస్తుంది. కాబట్టి దయచేసి ఎలాగూ చదువుతున్నారు, డెప్త్గా చదివితే అయిపోతుంది కదా. ఒక 15-20 నిమిషాల కోసం మీరు జీవితాన్ని పణంగా పెట్టకండి దయచేసి. నిర్వచనాలు 54 ఉంటాయి పర్ఫెక్ట్గా అన్ని పుస్తకాల్లో. 54 చదివితే ఏ నిర్వచనం వచ్చినా మీరు చేయగలరు. 54 నిర్వచనాలను 54 సెకండ్లలో గుర్తుపెట్టుకునే టెక్నిక్స్ మన దగ్గర ఉన్నాయి. రైట్. మరి వివిధ కాలాల్లో విద్య, అది పూర్వవేద కాలం, ఉత్తర వేద కాలం, మధ్యయుగం, బౌద్ధుల కాలం, జైనుల కాలం. మరి ఎవరి కాలాల్లో ఎలా విద్య ఉంది అనేటువంటి అంశాలు మరి రిపీటెడ్గా ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. కానీ తేడా ఏంటంటే ఇది ఏ కాలానికి సంబంధించింది అన్నప్పుడు మనం పబ్బజ అన్న బిస్మిల్లా అన్న వాటిని మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. పబ్బజ అంటే ముందుకు వెళ్ళడం, పబ్బజ జ అంటే ముందుకు వెళ్ళు. మరి ఇట్లా రకరకాల టెక్నిక్ల ద్వారా ఇంట్రెస్టింగ్గా చదువుకోవాలి తప్ప, సమగ్రంగా చదువుకోవాలి తప్ప ఫాస్ట్ ఫాస్ట్గా చాలామంది రివిజన్ చేయండి సార్ అంటున్నారు. రివిజన్ ఎప్పుడంటే డెప్త్గా చదివిన వాళ్ళకి రివిజన్ ఉపయోగపడుతుంది. ఒక రోజు రెండు రోజు క్రాష్ కోర్సు అన్నీ మిస్ చేస్తారు పాయింట్స్ అన్నీ కూడా. కాబట్టి ఒకసారి డెప్త్గా చదవండి, తర్వాత రివిజన్ ఆటోమేటిక్గా సింపుల్గా చేసేస్తాను. మరి స్వాతంత్రానికి ముందు తర్వాత ఉన్న కమిటీలు లిమిటెడ్ కమిటీస్ ఇచ్చాడు. Woods, Hunter, Hartog, Sargent, Mudaliar, Kothari, Ishwarbhai, NPE, POA, programme of action. ఎలా గుర్తుపెట్టుకోవాలి కమిటీలు? సమాచారం చాలా ఉంటుంది కాబట్టి హార్టాగ్ అంటే ఆ పేరులోనే గుర్తుపెట్టుకోవాలి. మొదలియార్ అంటే మొదలియార్ సెకండరీ విద్యా కమిషన్, మాధ్యమిక కమిషన్. మరి పేరులోనే గుర్తుపెట్టుకోవాలి. ఒక పేరు చెప్పగానే ఆ కమిటీలోని అంశాలన్నీ కూడా నోటికొచ్చే టెక్నిక్స్ మన దగ్గర ఉన్నాయి. మరి అదేవిధంగా ఉపాధ్యాయుని సాధికారత, సాధికారత అంటే ఎంపవర్మెంట్. ఉపాధ్యాయుడు తన కాళ్ళపై తాను నిలబడి సామర్థ్యాలను ఇంప్రూవ్ చేసుకునే పద్ధతే సాధికారత. అతని సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఉంటాయి, అవి 4. మరియు ఉపాధ్యాయుని వృత్తి ప్రవర్తన నియమావళి మనకు 6 ఉంటాయి. మరి అదేవిధంగా ఉపాధ్యాయుని ప్రేరణ, ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల పైన కూడా DSCలో ప్రశ్న రావడం జరిగింది. IATE చూడండి, Indian Association for Teacher Education, దీనిపైన అంటే అనేక ఉపాధ్యాయ సంఘాల పైన కూడా ప్రశ్నలు వస్తున్నాయి. మరి అదేవిధంగా జాతీయ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న ఉపాధ్యాయ సంస్థలు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. NCTE, NCERT, మరి సిమ్యాట్, న్యూపా, CBSE, కేబు, ఇట్లా రకరకాల సంస్థలు చాలా ఉన్నాయి. 24 సంస్థలు మీరు నేర్చుకొని వెళ్ళాలి. ఏ ప్రశ్న అయినా రావచ్చు. NCTE, NCERT మొదలుకొని UGC, RCI, కేబు, ఇట్లా రకరకాల సంస్థలు పూర్తిగా. మరి IASC, DIET, diet అనే సంస్థ, సిమ్యాట్, న్యూపా, ఇట్లా సిఫెల్ అంటే ఇఫ్లు, ఇట్లా అన్నీ నేర్చుకోవాలి. అన్నీ నేర్చుకుంటేనే ఎగ్జామ్లో ఏదైనా వచ్చినా మీరు చేయగలరు. రైట్. దీంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉండవండి, చాలా పొరపాటు. పాఠశాలలో నిర్వహించే రికార్డులు, రిజిస్టర్లు అనే టాపిక్ ఉంది. రికార్డులు మొత్తం కూడా మనకు 32 రికార్డులు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు పుస్తకాల్లో ఉన్న రికార్డులు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే వచ్చేస్తుంది. థర్డ్ సెక్షన్ గురించి మాట్లాడుతున్నాను. ప్రజాస్వామ్య విద్య, విద్యలో సమాన అవకాశాలు. ప్రజాస్వామ్య విద్య, మళ్ళీ దాంట్లో నిర్వచనాలు ఉంటాయి, ఆర్టికల్స్ ఉంటాయి. సమాన విద్యా అవకాశాల కల్పనకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, వికలాంగులకు, మహిళలకు ప్రభుత్వం చేపట్టిన చర్యలు, పథకాలు నేర్చుకోవాలి. మీకు ఏమి నేర్చుకోవాలో కూడా చాలామందికి తెలియని పరిస్థితి. మరి ఆర్థిక విద్య, మానవ వనరుల అభివృద్ధి, మానవ మూలధనంగా విద్య, ఈ మూడు కూడా జెయింట్ టాపిక్స్. మానవ మూలధనంగా విద్యలో ఒక ఫార్ములాలు కూడా ఇవ్వడం జరిగింది యూనిట్ వ్యయానికి సంబంధించి. మరి అదేవిధంగా మానవ వనరుల అభివృద్ధి సిద్ధాంతాలు ఉన్నాయి, ఆర్థిక విద్య నిర్వచనాలు ఉంటాయి. మరి ఆర్థిక విద్య పైన ఎవరు పరిశోధన చేశారు, ఆర్థిక విద్య సిద్ధాంతాలు కూడా పుస్తకంలో ఈసారి చర్చించడం జరిగింది. మరి జనాభా విద్య, జనగణన, జనాభా సిద్ధాంతాలు, జనగణన కూడా నేర్చుకోవాలి. తర్వాత జీవన నైపుణ్యాలు, విలువల విద్య, కౌమార విద్య. జీవన నైపుణ్యాల్లో కూడా మొత్తం 10 జీవన నైపుణ్యాలు అంటే ఒక్కొక్క నైపుణ్యాన్ని పెంచుకోవడానికి మనకు టెక్నిక్స్ కూడా ఇచ్చాడు. గోఫర్ టెక్నిక్ అని ఇట్లా రకరకాల టెక్నిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టెక్నిక్స్ మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. సిలబస్ అనేటువంటిది కామన్గా ఉన్నప్పటికీ పేపర్ డెప్త్ బాగా ఉంటుంది కాబట్టి మనం డెప్త్ చదివితే భయపడాల్సిన అవసరం లేదు. రైట్. ఈత వచ్చిన వాడికి లోతు ఎంతున్నా భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి డెప్త్గా చదవండి, కొన్ని రోజులు చదవండి, మళ్ళీ చదివే అవకాశం రాదు. రైట్. మధ్యాహ్న భోజన పథకం, దీన్ని మీకు తెలుసు. మధ్యాహ్న భోజన పథకం అంటే ఇప్పుడు పిఎం పోషణ్ పథకం అని మళ్ళీ పిలుస్తారు. పిఎం పోషణ్ అంటే పోషణ్ శక్తి నిర్మాణ్ పథకం. ఆ విషయం మీరు గమనించాలి. పథకాల పేర్లు మారాయి. మరియు ఆరోగ్య విద్య, ఆరోగ్య విద్యా పథకాలు, పాఠశాలలో ఆరోగ్య విద్యకు సంబంధించి అనేక పథకాలు ఉండటం జరిగింది. మరి సమ్మిళిత విద్య చట్టాలు చాలా ఉన్నాయి చూడండి. సమ్మిళిత విద్య పైన ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము చాలా అనేక పథకాలను ప్రవేశపెట్టింది, ఆ చట్టాలను ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు విద్య, మనకు 6 అంశాలు ఉంటాయి. మరి సంస్థలు ఉన్నాయి, ప్రత్యేక అవసరాల విద్యార్థులకు సంబంధించిన సంస్థలు ఉన్నాయి, మరి చట్టాలు కూడా ఉన్నాయి కొత్తగా యాడ్ అయ్యాయి పుస్తకంలో. ప్రైవేటీకరణ, సరళీకరణ, ప్రపంచీకరణ, నగరీకరణ, వలసలు. ప్రైవేటీకరణ కాన్సెప్ట్ బేస్డ్, సరళీకరణ ఇవన్నీ కూడా కాన్సెప్ట్ బేస్డ్. అంటే కాన్సెప్ట్ ఇచ్చి దీన్ని ఏమంటారు, వలసలు, నగరీకరణ అనేటువంటివి ఏమంటారు అనేటువంటి అంశం. మరి ఇక్కడ పథకాలు చూసుకుంటే లిమిటెడ్ పథకాలు ఇచ్చారు. అపెప్, డిపెప్, ఎస్ఎస్ఏ, సర్వశిక్ష అభియాన్, ఆర్ఎంఎస్ఏ. ఇక్కడ ఇంకో ఎస్ఎస్ఏ మీరు నేర్చుకోవాలి, అది సమగ్ర శిక్షా అభియాన్. ఈ రెండు కూడా పోయి సమగ్ర శిక్షా అభియాన్ అయింది. మరి మోడల్ స్కూల్ అంటే ఆదర్శ పాఠశాలలు, ఆర్ఏఏ అంటే మీకు తెలుసు రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్. మరియు మధ్యాహ్న భోజన పథకం మళ్ళీచ్చాడు. సాక్షర భారత్ మిషన్ పేరు మారింది మిత్రులారా. మరియు NEPZAL, national programme for education of girls at elementary level, KGBV, కేజీబీవీలలో కూడా విద్యార్థులకు సంబంధించి భత్యం అంటే వారిపై ఖర్చు పెట్టేటువంటి ఖర్చును పెంచడం జరిగింది బాలికలకు. మరియు పథకాలు మీకు మళ్ళీ చెప్తున్నాను, పథకాలు క్లియర్గా ఇచ్చాడు. ఇక్కడ ఉపకార వేతనాలు అంటే స్కాలర్షిప్స్, బడి పిలుస్తోంది పథకాన్ని ఎవరు ఎప్పుడు ఎక్కడ ప్రారంభించారు, బడి పిలుస్తుంది పథకంలో భాగంగా వారోత్సవాలు ఎన్ని జరిగాయి, మరియు బడికి వస్తా పథకంలో భాగంగా అప్పుడు ప్రభుత్వం 9వ తరగతి బాలికలకు ఏం పంపిణీ చేసింది, తర్వాత 8వ తరగతి బాలికలకు ఏం పంపిణీ చేసింది, ఎందుకు పంపిణీ చేసింది. మరి మన ఊరు మనబడి అంటే మన ఊరు మనబడి యొక్క కాన్సెప్ట్ ఏమిటి, దాన్ని ఎక్కడ ప్రారంభించారు అనేటువంటిది. విద్యాంజలి పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఏ ఊర్లో ప్రారంభించారు?
కృష్ణా జిల్లాలో ఏ పాఠశాలలో ప్రారంభించారు, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, మరియు స్వచ్ఛ పాఠశాల, మరియు అవార్డులు, ఇన్స్పైర్ అంటే ఇప్పుడు మనక్ స్కీమ్ కింద MANAK scheme కింద ఇస్తున్నారు. సంక్షేమ హాస్టళ్ళు, రవాణా సౌకర్యాలు, ఇవి ఖచ్చితంగా చాలా మందిని దెబ్బ కొడతాయి గతంలో వచ్చినటువంటి ప్రశ్నలు దీనిపైన. మరి విద్యా హక్కు చట్టం 2009, దీంట్లో కూడా మార్పులు రాలే, ఈజీగా వచ్చాయి మార్పులు. మరియు సమాచార హక్కు చట్టం కమిషనర్లు మారారు. ఈ మధ్యకాలంలో సమాచార హక్కు చట్టం పైన చాలా కేసులు జరిగాయి. లేటెస్ట్ కాంటెంపరీ ఇష్యూల పైన ప్రశ్న అడుగుతాడు. మరి బాలల హక్కులు, బాలలకు సంబంధించిన చట్టాలు చాలా ఉన్నాయి, మరి మానవ హక్కుల సభ్యుల సంఖ్య మారడం జరిగింది మిత్రులారా. మానవ హక్కుల సభ్యుల సంఖ్య మారడం జరిగింది. వారి యొక్క పదవీ విరమణ వయసు, జీతభత్యాలు మారడం జరిగింది. కమిషన్ మెంబర్లు కూడా మారడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అవన్నీ కూడా అప్డేటెడ్ పాయింట్స్. మరి ఐదో సెక్షన్లో మనకు NCF 2005 ఇవ్వడం జరిగింది. ఇది పాత టాపిక్ అయినప్పటికీ కూడా అనేక పుస్తకాల్లో సమాచారం ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ సమాచారం నేర్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది. నిర్వచనాలు ఉంటాయి, చక్కటి నిర్వచనాలు. మరియు NEP 2020, NEP 2020 వీటితో పాటు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో అనేక మార్పులు అనేటువంటిది జరగడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా డెప్త్గా చదవండి, మళ్ళీ చదివే అవకాశం ఉండదు. పైన పైన చదవడం, పైన పైన వినడం, ఇదే సబ్జెక్ట్ అనుకోవడం, ప్రశ్న రాకపోతే బాధపడడం, మీకు మీరుగా శిక్ష విధించుకోవడం చాలా తప్పు. అందుకే మీకు ముందే చెప్పాను, 399 రూపాయలకే సిలబస్ ప్రకారం పకడ్బందీగా క్లాసులు అందించడం జరిగింది. ఒక 10 గంటల నుంచి 15 గంటలు గట్టిగా కూర్చోండి, పుస్తకం ముందులో పెట్టుకోండి, ప్రశాంతంగా మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా అర్థమవుతుంది. Psychology మరియు పర్స్పెక్టివ్కి సంబంధించినటువంటి కోర్సు EXAMS కూడా నేను పెట్టడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి. 12 మార్కులు మీ జేబులో ఉండే విధంగా కోర్సును డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, VIYA DRUKPADHAALU section 1 నుంచి సెక్షన్ మనకు ఎంతవరకు మొత్తం కూడా సెక్షన్ల సంఖ్య 6. ఆ 6ని నీట్గా పెట్టడం జరిగింది. వీటితో పాటు క్లాసెస్ మరియు ఎగ్జామ్లు. అదే Psychology తీసుకుంటే మొత్తం కూడా సెక్షన్ల సంఖ్య 4, సిలబస్ ప్రకారం కొత్త పథకాలు, సిలబస్లో ఇచ్చిన ప్రతి మ్యాటర్ ఒక్కసారి వినాలి, డెప్త్గా షార్ట్కట్లు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న టైంలో మీరు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. 2018లో మీరు చూశారు, మళ్ళీ మీరు నష్టపోకండి, ఎవరిని బ్లేమ్ చేయడానికి అవకాశం ఉండదు. మీకు తెలుసు VIYA DRUKPADHAALUకు సంబంధించి ఈ పుస్తకం ఈసారి మిమ్మల్ని కాపాడుతుంది. 12 మార్కులు ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి 10 మార్కులు, పీఈటీ వారికి పర్స్పెక్టివ్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి 5 మార్కులు. ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి మిత్రులారా. ఏ చిన్న కారణం చేత ఓపిక లేకనో, చెప్పుడు మాటలు వినో, చదవలేకనో, ఏదో పుస్తకాన్ని పట్టుకొని డెప్త్గా చదవలేక, సమయం లేదనో ఈజీగా ఉద్యోగాన్ని పనంగా పెట్టకండి. ఏ అనుమానాలను సరే మన యాప్లో మెసేజ్ పెట్టండి, మేము వెంటనే స్పందిస్తాం. పాఠశాలకు వెళ్ళే వారికి సమయం తక్కువ, కోర్టు కేసులుని వాటి వైపు చూడకండి దయచేసి. సమయం వస్తే బోనస్, రాకపోతే కష్టం. కాబట్టి దయచేసి మిత్రులారా, నా మాటలు మీకు అర్థమయ్యని ఆశిస్తున్నాను. All the best.